ATV news ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో pension tension. లోక్సభ శాసనసభ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో పెన్షన్ డబ్బులను ప్రభుత్వం నేరుగా లబ్ధిదారుల బ్యాంకు అకౌంట్లలో వేసింది. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పంపిణీ వ్యవహారం ప్రధాన రాజకీయ పార్టీల్లో టెన్షన్ రేపుతుంది. ఈ నెల పెన్షన్ డబ్బులు నేరుగా బ్యాంకు ఖాతాల్లో వేయడంతో లబ్ధిదారులు వాటిని తీసుకునేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వృద్ధులు ఉదయం నుండి బ్యాంకుల వద్ద బారులు తీరారు. ఎక్కడ చూసినా బ్యాంకులన్నీ జనంతో కిక్కిరిసిపోయాయి. బ్యాంకుల్లో కేవైసీ సరిగా పనిచేయకపోవడంతో అందరూ పడిగాపులు పడుతున్నారు. బ్యాంకు ఖాతాలకు ఫోన్ నెంబరు, ఆధార్ లింక్ లేకపోవడంతో కేవైసీ ఇబ్బందులు అధికారులను వేధిస్తున్నాయి. వేసవి ఎండల నేపథ్యంలో ఎండలు 40 డిగ్రీలను మించి దంచి కొడుతుండడంతో లబ్ధిదారులు క్యూ లైన్లలో వేచి ఉండలేకపోతున్నారు. మొన్నటి వరకు వాలంటీర్లు ఇంటికి వచ్చి పెన్షన్ అందచేసేవారు. కొన్నాళ్లుగా దానికి అలవాటు పడిన లబ్ధిదారులు ఇప్పుడు కొత్తగా బ్యాంకు బాట పట్టాల్సి రావడంతో వారికి ఏమీ అర్థం కావటం లేదు. ఇంకా 2 రోజులు బ్యాంకుల వద్ద రద్దీ అలాగే కొనసాగుతుందని భావిస్తున్నారు. ఎక్కువ కౌంటర్లు ఏర్పాటు చేయడంతో పాటు తాగునీళ్లు అందుబాటులో ఉంచినట్లు బ్యాంకు అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ కష్టాలన్నింటికీ కారణం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడే అని అధికార వైసీపీ దుమ్మెత్తిపోస్తుంది. పెన్షన్ ఇబ్బందులు లేకుండా లబ్ధిదారులకు అందజేయాలని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఎక్కడ ఈ పెన్షన్ వ్యవహారం తమ మెడకు చుట్టుకుంటుందో అన్న భయం రెండు పార్టీ నేతలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.